Hi viewers, Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసిన ఈ భార్యాభర్తల వృద్ధమైన ప్రేమ కథ నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అరోగెట్ హస్బెండ్ భాగం 2. ఇప్పుడే ఈ క్షణమే తన గుండె ఆగిపోతే బాగుండు అనుకుంది. పెళ్ళైన నాటి నుండి ఆమెకు అతని మాటలు దెబ్బలు కొత్తేమీ కాదు. ఇష్టమైన అతని కోసం కష్టంగా ఆమె భరిస్తూనే ఉంది. కానీ ఈసారి వాళ్ళ మధ్య గొడవ శృతిమించి రాగాన పడింది. అతని కర్కశత్వం హద్దుమీరింది. ఆమె బలిపశువుగా మిగిలింది. అతడు అన్న ఆ మాట ఆమె చెవుల్లో మారుమ్రోగుతూ గుణపంలా ఆమె గుండెను గుచ్చుకుంది. ఇంకా ఏం మిగిలిందని ఏడవమంటావ్? అని ఇప్పటివరకు కన్నీరు కార్చిన ఆమె కళ్ళు చెమ్మను కోల్పోయి గాజుగోళాలయ్యాయి. బేలగా మారిన ఆమె చూపులు ఎక్కడో శూన్యంలో చిక్కుకున్నాయి. శిలాప్రతిమలా అలా ఎంతసేపు కూర్చుందో ఆమెకే తెలియదు. ఎప్పటికో తల తిప్పి అతని వైపు చూసింది. అతడు మంచం మీద పడుకొని ఉన్నాడు. అతని శ్వాసను బట్టి గాఢనిద్రలో ఉన్నాడని అర్థమైంది ఆమెకి. నన్ను ఇంత బాధ పెట్టాక అలా ఎలా నిద్ర పట్టింది ఈయనకి? ఉక్రోషపడింది నందు. అసలెవరైనా ఇలా నిద్రపోగలుగుతారా ఏమో అనుకున్న ఆమె అతడలా చిన్నగా గురకపెట్టి నిద్రపోతుంటే ఆశ్చర్యం వేసింది. నిద్రలో అందంగా, అమాయకంగా కనిపిస్తున్న అతని ముఖం చూసి ఇంత అమాయకమైన ముఖం వెనక అంత క్రూరత్వం ఉంటుందని నేను కాదు ఎవరూ ఊహించరు. బాధతో కూడిన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. నాలో ఏదో ఒక మూల మినుకు మినుకుమంటున్న చిన్న ఆశ మిగిలి ఉండేది. కానీ అది ఈ రోజుతో అడుగంటింది. ఇన్నాళ్ళు నేను కన్న కలలన్నీ బావా నువ్వు అన్న ఆ ఒక్క మాటతో కరిగిపోయాయి. నిజం చెప్పాలి అంటే నా ఆశల సౌధం కూలిపోయింది. నా కోరికల రెక్కలు విరిగిపోయాయి. ఇంకా ఏం మిగిలిందని బ్రతకాలి? ఎవరికోసం బ్రతకాలి? వెంటనే చనిపోవాలి అన్నంత విరక్తి పుట్టింది నందుకి. కూర్చునే ఓపిక లేక అలాగే నేలపై పడుకుంది. ఏడవడం చేత ఆమె కళ్ళు ఉబ్బి నొప్పి పెడుతున్నాయి. కన్నీరు ఇంకిపోగా పొడిబారిన కళ్ళని గట్టిగా మూసుకుంది. అతనికి లాగానే నిద్రాదేవికి కూడా ఆమె అంటే ఇష్టం లేదేమో! అందుకే మూసిన ఆమె కనురెప్పల కింద నిద్ర దరిచేరలేదు. ఏ తెల్లవారుజామునో చిన్నగా కునుకు పట్టింది ఆమెకు. అసలేం జరగనట్టు ఎంతో హాయిగా నిద్రపోయిన తరుణ్ ఎప్పటిలా ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు. నేల మీద ముడుచుకొని పడుకున్న నందు గురించి పట్టించుకోలేదు. ఆమెను కన్నెత్తి చూడలేదు. అసలు ఆమె ఉనికి పట్టనట్టు ప్రవర్తించాడు. అయ్యో రాత్రంతా తిట్టాను, కొట్టాను కదా! ఎలా ఉందో ఏమిటో అని ఆమె వైపు తల తిప్పి చూడలేదు. ఆమె గురించి ఆలోచించలేదు. తన మానాన తాను రెడీ అయి డ్యూటీకి వెళ్ళాడు. ఎప్పటికో నిద్రలేచిన నందుకి తలంతా భారంగా అనిపించింది. ఏడవడం వల్ల కళ్ళు ఉబ్బిపోయి మంటగా ఉన్నాయి. ఒకటే ఒళ్ళు నొప్పులు. నీరసంతో అలాగే పడుకొని ఉండాలి అనిపించింది ఆమెకు.
ఇలా ఎంతసేపు పడుకున్నా వచ్చి పలకరించేవాళ్ళు అంటూ నాకెవరూ లేరు కదా! లేచి తన దినచర్య మొదలుపెట్టింది. ఇల్లు శుభ్రం చేసుకుని స్నానం చేసి వంట చేసింది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఏమీ తినలేదు. తరుణ్ వస్తాడేమో, తను అన్న మాటలకి ఇంకా కొట్టినందుకు సారీ చెప్తాడేమో అనుకుంది. కానీ అతడు భోజనానికి రాలేదు. ఆకలితో కడుపులో మంటగా అనిపించింది. నందుకి తినాలి అనిపించకపోయినా క్షుద్బాధ తీర్చడం కోసం తప్పదు కదా అని కొద్దిగా తిన్నది. జీవితమంతా శూన్యంగా, భవిష్యత్తేమో అగమ్య గోచరంగా కనిపిస్తుంటే అంతంలేని ఆలోచనా సాగరంలో మునిగిపోయింది. అలా ఎంతసేపు ఉందో ఆమెకు తెలియదు. సందెపొద్దు వాలి చీకట్లు ముసురుకున్నాయి. ఆ చీకట్లో అలాగే కూర్చొని ఉన్న ఆమె దగ్గరికి అక్కా! ఉన్నావా? ఉంటే లైట్లు వేయలేదేంటి? అంటూ వచ్చింది సంధ్య. ఆమె నందుకి తోటికోడలు. ఆమె పిలుపుతో ఆలోచనల నుండి తేరుకున్న నందు ఆ ఉన్నాను అంటూ లేచి లైట్లు వేసింది. ఉదయం నువ్వు కాలేజీకి వెళ్ళినట్టు లేదు. ఆరోగ్యం బాగోలేదా? అనుమానంతో అడిగింది సంధ్య. అవునని తల ఆడించింది నందు. అవునా! నేను మధ్యాహ్నం వచ్చి పలకరించాలి అనుకున్నాను. కానీ మా ఆయన ఈరోజు పనికి వెళ్ళలేదు. ఇంట్లోనే ఉన్నారు. అందుకని రావడానికి కుదరలేదు. ఇప్పుడే పాపని తీసుకుని బయటికి వెళ్ళారు. మళ్ళీ ఆయన వస్తే నీ దగ్గరికి రావడానికి కుదరదని ఇలా వచ్చాను అన్న ఆమె. ఇంతకీ నువ్వు వంట చేసుకున్నావా లేదా? ఆరా తీసింది. ముభావంగా ఉన్న నందు ఆ చేశాను. ఇంకా తిన్నాను కూడా. ఇంకా ఆమె ఏం ప్రశ్నలు వేసి విసిగిస్తుందోనని ముందుగానే చెప్పింది. తల పంకించిన ఆమె కాసేపు కూర్చుని అది ఇది మాట్లాడి ఆ తర్వాత వెళ్ళింది. బాగా చీకటి పడింది. అయినా తరుణ్ రాలేదు. ఈ పూట బావ ఇంటికి వస్తాడా? రాడా? నాకు చెప్పకుండా ఎక్కడికైనా వెళ్ళలేదు కదా? ఆమెలో అనుమానం మొదలైంది. బావ వెళ్ళినా వెళ్ళే రకమే కదా! శాడ్గా అనుకున్న నందుకి ఏమీ చదవాలి అనిపించలేదు. దాంతో పుస్తకం తెరవలేదు ఆ పూట. అంతేకాదు రేడియోలో పాటలు వినాలని కానీ, టీవీ చూడాలని కానీ ఆమెకు అనిపించలేదు. భవిష్యత్తు గురించి ఆలోచనలు ఆమె బుర్రలో తిరుగుతున్నాయి. నిజానికి నాకు భవిష్యత్తుందా? ఉంటే అది ఎలా ఉంటుంది? ఎంత చదువుకున్నా, ఎలాంటి ఉద్యోగం చేసినా, ఎంత డబ్బు సంపాదించినా ఆడదానిగా పుట్టినందుకు నాకంటూ ఈ సమాజంలో కానీ, మా కుటుంబంలో కానీ విలువ లేదు. నన్ను కేవలం ఒక గొడ్రాలిలాగానే చూస్తారు. ఎందుకు పనికిరాని ఒక మనిషిలానే భావిస్తారు తప్ప నాకంటూ ఎలాంటి విలువ లేదు అన్న విషయం నాకు బాగా అర్థమైంది. ఇంకా మాతృత్వం విలువ కూడా తెలిసి వచ్చింది.
ఈయన వల్ల నేను ఇక ఎప్పటికీ తల్లిని కానని తెలిసాక నేను బ్రతకడం అవసరమా? ఒకవేళ బ్రతికినా బావ ప్రేమకి నోచుకోని నేను ఎవరికోసం బ్రతకాలి? ఎందుకోసం బ్రతకాలి? కేవలం నాది నేను సంపాదించుకొని నా పొట్ట నేను పోసుకోవడం కోసమే బ్రతకాలా? దానివల్ల ఎవరికి ప్రయోజనం? తల్లిని అయితే తప్ప నాకు బ్రతికే అర్హత లేదు. బావ ఎప్పటికీ మారడు. నేనెప్పటికీ తల్లిని కాలేను. కాబట్టి ఇలా అర్హత లేని బ్రతుకు వృధాగా బ్రతకడం వ్యర్థం. దానికి బదులు చనిపోవడమే మంచిది. ఇదే నా జీవితానికి సరైన ముగింపు బాధతో వాపోయింది. ఉన్నత విద్యను అభ్యసిస్తున్న ఆమె ఆలోచనలు ఉన్నతంగా లేవు. ఒక సాధారణ గృహిణిలా ఉన్నాయి. పరిస్థితుల ప్రభావం ఆమె మీద దండిగా ఉండి ఆమెను డిప్రెషన్లోకి వెళ్ళేలా చేసింది. పైగా ఓదార్పు కరువైన జీవితం ఆమెది. అందుకే ఆమె ఆలోచనలు ఇలా సాగుతున్నాయి. నేను లేకపోవడం వల్ల ఎవరికీ వచ్చే నష్టమేమీ లేదు. పైగా అయ్యో అని నా కోసం బాధపడే వాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎవరికీ అక్కరకు రాని జీవితం నాది. నేను పోయినా నన్ను తలుచుకొని బాధతో ఒక కన్నీటి బొట్టు కార్చేవాళ్ళు కూడా ఎవరూ లేరు. ఎవరికి ఏమీ కాని నేను ఎంత తొందరగా ఈ జీవితాన్ని ముగిస్తే అంత మంచిది. భూభారమైనా తగ్గుతుంది ఆవేదనతో అనుకున్న ఆమె, చావు పరిష్కారం కాదు అంటారు. కానీ నా జీవితానికి మాత్రం చక్కని పరిష్కారం అదే. ఇందులో నాకు ఎలాంటి సందేహము లేదు అనుకొని గాఢంగా నిట్టూర్పు విడిచింది. ఆమె మనసుకు అయిన గాయం చిన్నదేమీ కాదు. పైగా రాత్రంతా ఏడుస్తూ ఉండడం వల్ల ఇప్పుడు ఆమె కళ్ళల్లో కన్నీళ్లు కూడా లేవు. అవి ఎప్పుడో ఎడారిలోని నీటి చుక్కలా ఇంకిపోయాయి. గ్యాస్ ప్రాబ్లం ఉన్న ఆమెకి ఆకలితో కడుపులో మంట, నొప్పి మొదలైంది. అయినా తినాలి అనిపించక అలాగే ముడుచుకొని పడుకుంది. బాగా చీకటి పడ్డాక దూరం నుండి తరుణ్ అడుగుల సవ్వడి ఆమె చెవులకు లీలగా వినిపించింది. మగతగా పడుకొని ఉన్న ఆమె ఉలికిపాటుతో మేల్కొంది. ఆ వచ్చేది బావేనా? అనుకోగానే ఆమె గుండె లయతప్పి వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అంతలోనే ఇది నా భ్రమ కాదు కదా? అనుకుని తన భావోద్వేగాన్ని అదుపు చేసుకోవడానికి ఎంతో కష్టపడింది. నందు, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఇంత జరిగినా నీకు బుద్ధి రాలేదా? నువ్విక మారవా? అతని ప్రేమలో నీ మనసుకి అలుపే లేదా? అది రాదా? అతడు అనకూడని మాట అని నీ మనసుని ఇంతలా గాయపరిచినా అది ఇంకా ముక్కలు కాకుండా అలాగే మిగిలి ఉందా? అలా అయితే నీ హృదయం ఏ బ్రోకెన్ కాని మెటీరియల్తో తయారైందో కాస్త చెప్పు దెప్పి పొడిచింది ఆమె అంతరాత్మ. అరే, నువ్వు అతన్ని ప్రేమించడంలో తప్పులేదు. కానీ నీ ప్రేమను పొందే అర్హత అతనికి లేనప్పుడు ఇంకా ఎందుకిలా అతని గురించి ఆలోచిస్తావ్? అతని ఊహల్లో బ్రతుకుతూ భావోద్వేగానికి లోనవుతావ్? ఇక చాలు. ఇప్పటికైనా అతని మీద నీకున్న ప్రేమను తీసి పక్కన పెట్టు. అతని ధ్యాసని నీ మైండ్లో నుండి తరిమికొట్టు. అప్పుడే నీకు మనశ్శాంతి లభిస్తుంది. నువ్వు ప్రశాంతంగా ఉండగలుగుతావ్.
లేదంటే ఇందాక నువ్వు చేశావు చూడు అలాంటి పిచ్చి ఆలోచనలు చేసి జీవితానికి ముగింపు పలుకుతావ్. అది కరెక్ట్ కాదు నందూ! ఇకనైనా నా మాట విను అని ఆమె అంతరాత్మ ఆమెను మెత్తగా మందలించింది. అతని ప్రేమలో బేలగా మారిన ఆమె నేనేం చెయ్యనే? అతన్ని మర్చిపోవాలని ఎన్నోసార్లు అనుకున్నాను. ఎంతగానో ప్రయత్నించాను. కానీ నా వల్ల కావడం లేదు. ఆ విషయం నీకు తెలుసు కదా! మళ్ళీ ఇప్పుడు ఇలా అడుగుతావేంటి? అయినా బావని మర్చిపోవాలని, అతనికి దూరంగా వెళ్ళాలని, నాకంటూ ఒక జీవితాన్ని ఏర్పరచుకోవాలని ఇప్పటికీ ఉంది. కానీ అది నాకు చేతకాకనే కదా ఈ బాధంతా! మరుపేరాని నా హృదయం అతన్ని వలిచి తప్పు చేసిందో, ఒప్పు చేసిందో నాకు అర్థం కావడం లేదు. కానీ ఈ జన్మలో అతడు లేకుండా బ్రతకలేనని మాత్రం తెలుసుకున్నాను. అందుకే నన్ను నేను అంతం చేసుకోవాలని, ఈ బాధ నుండి విముక్తి పొందాలని అనుకుంటున్నాను. అంతకు మించి మరో దారి నాకు కనిపించడం లేదు. నువ్వు నా అంతరాత్మవి కదా! నన్ను అర్థం చేసుకుని నాకు సహకరించవలసింది పోయి ఇలా నన్ను ఎద్దేవా చేయడం ఏమీ బాగోలేదు తన అంతరాత్మ మీద అలుక చూపించింది నందు. అయినా నువ్వు నా శ్రేయస్సు కోరి చెప్పావని తెలుసులే. కానీ నువ్వు చెప్పినట్టుగా నేను అతన్ని మర్చిపోగలిగితే ఎంత బాగుండేదో! కానీ అది నా వల్ల కాకనే కదా ఇప్పుడింత మనోవేదనని అనుభవిస్తున్నాను అని తన నిస్సహాయతని తన అంతరాత్మ ముందు బయటపెట్టింది. హుం! నీకు పిచ్చి బాగా ముదిరింది. ఇక నువ్వు మారవు. నీ ఖర్మ నువ్వే అనుభవించు అన్న ఆమె అంతరాత్మ మ్యూట్లోకి వెళ్ళింది. ఇంతలో తలుపు తట్టిన చప్పుడైంది. వచ్చింది బావేనా అనుకోగానే మళ్ళీ ఆమె గుండె కొట్టుకునే వేగం రెట్టింపైంది. లేచి తలుపు తీయడానికి వెళ్తుంటే ఆమె అడుగులు తడబడ్డాయి. వణుకుతున్న చేతులతో తలుపు తీసి ఆత్రంగా తొంగిచూసింది. ఎదురుగుండా అతడు కనిపించగానే అంతవరకు పడ్డ టెన్షన్ అంతా ఉఫ్ అని నోటితో గాలిని బయటికి వదిలి మనసును తేలికపరుచుకుంది. గంభీర వదనంతో ఉన్న తరుణ్ ఆమెను చూడనైనా చూడలేదు. ఆమె గుమ్మానికి అడ్డు తొలగగానే లోపలికి వచ్చాడు. అతడు ఆమెని పలకరించలేదు. ఆమె ముఖం ముడుచుకొని ఉంది. ఫ్రెష్ అప్ అయి డ్రెస్ చేంజ్ చేసుకున్న తరుణ్ భోజనానికి కూర్చున్నాడు. నందు మౌనంగా వడ్డించింది. నువ్వు తిన్నావా అని అతడు ఆమెను అడగలేదు. అడుగుతాడేమోనని ఆశపడింది. అడగకపోయేసరికి నిరాశ చెందిన ఆమె భోజనం వడ్డించుకొని అతని పక్కన కూర్చోవడం ఇష్టంలేక పక్కగదికి వెళ్ళి కూర్చొని తిన్నది. తరుణ్ తిన్న వెంటనే ఎప్పటిలా నిద్రపోయాడు. అతని గురక ఆమెలో నిస్పృహను నింపింది. మరుసటి రోజు నందు కాలేజీకి వచ్చింది. డల్ గా కనిపించిన ఆమెను చూసి ఏంటి నందూ అలా ఉన్నావ్? పైగా నిన్న కాలేజీకి రాలేదు అడిగింది ఆమె ఫ్రెండ్ జయ. ఆరోగ్యం బాగోలేదు అని పొడిగా సమాధానం చెప్పింది నందు. అలాగా అన్న ఆమె అయితే నువ్వు కూడా ప్రెగ్నెంటా? కొంటెగా కన్ను కొట్టింది జయ. పెదవి విరిచి అంత లేదులే అన్నది నందు.
నువ్వు రాకపోయేసరికి నేనైతే అదే అనుకున్నాను. అయినా ప్రియాలాగా నువ్వెప్పుడు చెప్తావ్ ఆ శుభవార్త? అదేదో తొందరగా చెప్పేసి నాకు పార్టీ ఇవ్వు అని నందుని ఆట పట్టించబోయింది జయ. ఇంతలో మేడం క్లాస్కి వచ్చింది. దాంతో ఆమె మాటలు ఆగాయి. ప్రేమ పిచ్చి ఒకటే అంటారు. తరుణ్ ప్రేమలో నిండా మునిగిన నందు వాస్తవం తెలుసుకుని అందులో నుండి బయటపడుతుందా? లేదంటే అతని నిర్లక్ష్యానికి గురవుతూ ఇంకా అందులోనే కూరుకుపోతుందా? ఆమె జీవితం ఏమవుతుంది? కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, మరో కొత్త సిరీస్తో మీ ముందుకు వచ్చాను. ఇది తన అరోగేట్ భర్తని పిచ్చిగా ప్రేమించిన ఓ భార్య కథ. అతని ప్రేమలో ఆమె ఎంతవరకు వెళ్ళింది, అతడు తన కఠినత్వం ఆమె మీద ఎలా చూపించాడు మొదలైన విషయాలు మీరు తెలుసుకోవడానికి ఏ ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కథ కాదు, ఓ మగువ జీవితం. నచ్చితే ప్రోత్సాహకరమైన మంచి కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే.